హలో అండి, welcome back to my channel. నేను రమ్య. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను బాగున్నాను. వర్షం ఫుల్గా పడుతుంది సీరియల్గా, ఒక టెన్ డేస్ అయిపోతుందన్నమాట. సో వీడియో అయితే స్టార్ట్ చేశానండి. వీడియోని కనుక ఫస్ట్ టైం చూస్తే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను ఎప్పుడు ఎలాంటి వీడియో పెట్టినా కూడా ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది. అప్పుడు మీరు అందరికంటే ముందుగా వీడియోస్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా చూడొచ్చు. సో ఇప్పుడు రెండు వర్క్స్ అయితే చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి చాలా సింపుల్ వర్క్ అనమాట, బాగుంటుంది, పెద్దవాళ్ళు వేసుకోవచ్చు. అట్లాగే తక్కువ బడ్జెట్లో కావాలి అనుకుంటే ఈ డిజైన్ అయితే వేసుకోవచ్చు అండి. ఇది వచ్చేసి మెరూన్ కలర్ పైన ఓన్లీ గోల్డ్ కలర్తో వర్క్ అనేది ఉంటుంది. మీకు వీడియోలో రెడ్ కలర్లో కనిపిస్తుంది. ఇది వచ్చేసి బ్యాక్ నెక్ అండి. డిజైన్ అంతా కూడా ఒకే విధంగా ఉంటుంది, చాలా సింపుల్గా ఉంటుంది, నీట్గా కనిపిస్తుంది అనమాట. సో కస్టమర్ ఏంటంటే ఓన్లీ గోల్డ్ కలర్తోనే వర్క్ అనేది చేయమని చెప్పారు. అందుకని చెప్పేసి ఓన్లీ ఒకటే థ్రెడ్ అనేది యూజ్ చేసి ఇలా వర్క్ అయితే వేశాను. దీని పక్కన బూటీస్ అనేది కూడా యాడ్ చేసామండి. బూటీస్ వేసుకోవడం వల్ల మంచి లుక్ అనేది వస్తుంది. సో ఇది వచ్చేసి బ్యాక్ నెక్ అండి. చాలా తక్కువ బడ్జెట్ అనమాట. స్టార్టింగ్ ప్రైస్ అనేది ఉంటుంది ఈ డిజైన్కి. ఇది వచ్చేసి బ్యాక్ నెక్, ఇది వచ్చేసి ఫ్రంట్ అండి. వర్క్ చాలా నీట్గా ఉంటుంది. వర్క్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత స్టోన్స్ పెట్టేసాము. సో ఇది వచ్చేసి ఫ్రంట్ అనమాట. హ్యాండ్స్ వచ్చేసి హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా ఉంటుంది. మనకు బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ ఏదైతే ఉందో సేమ్ అదే ఇక్కడ హ్యాండ్ అనేది వస్తుందన్నమాట. దీనికి పైన ఇలాగ బూటీస్ అనేది వస్తుంది. మీకు ఆఫ్ హ్యాండ్ కావాలనుకున్నా కూడా సేమ్ ఇదే డిజైన్ అనేది ఉంటుంది. ఇది వచ్చేసి హ్యాండ్స్. ఈ కస్టమర్ వచ్చేసి ఎల్బో హ్యాండ్ పెట్టమన్నారు, అందుకని చెప్పేసి హ్యాండ్ అయితే ఇట్లా ఫుల్గా ఉంది. సో ఇది వచ్చేసి ఫస్ట్ వన్. సెకండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదండి. పర్పుల్ కలర్ క్లాత్ పైన మళ్ళీ గోల్డ్ కలర్ థ్రెడ్తోని వర్క్ అనేది వేశాను. డిజైన్ వచ్చేసి కట్ వర్క్ ఉంటుంది. చాలా ట్రెండింగ్లో ఉన్న డిజైన్ అండి, చాలా బాగుంటుంది. ఈ రెండు బ్లౌజెస్ కూడా ఒకే కస్టమర్ అనమాట. అంటే వాళ్ళ దగ్గర ఒక రెండు మూడు శారీస్ ఉన్నాయంట. ఆ శారీస్కి మ్యాచ్ అయ్యే విధంగా ఓన్లీ గోల్డ్ కలర్ థ్రెడ్ అనేది యూజ్ చేసి వర్క్ చేయమని చెప్పారు. అందుకని చెప్పేసి ఈ వర్క్స్ అయితే నేను వేసాను అనమాట. చాయిస్ కూడా నాదే అండి. ఏ డిజైన్ బాగుంటుందా లేదా అనేది మీరే సెలెక్ట్ చేయండి అంటే నేను ట్రెండింగ్లో ఉన్న డిజైన్స్ అన్నీ కూడా తనకి పంపేశాను. వాళ్ళైతే ఇవి సెలెక్ట్ చేసుకున్నారు. డిజైన్ వచ్చేసి ఇట్లా ఉంటుంది, కట్ వర్క్. ఈ మధ్యలో కట్ వర్క్ అనేది చాలా ట్రెండింగ్లో ఉంది. సో ఎవరు చూసినా కట్ వర్క్ అనేది వేయించుకుంటున్నారు కాబట్టి నేను ఈ వర్క్ అనేది వేసానండి. మనం స్టిచ్చింగ్ చేయించుకునేటప్పుడు డబ్బులు కొంచెం ఎక్కువైనా పర్లేదు కానీ కట్ వర్క్ షేప్లో స్టిచ్చింగ్ అనేది చేయించుకుంటే బాగుంటుంది. సో ఇది వచ్చేసి బ్యాక్ నెక్ డిజైన్ అనేది బాగుంటుంది. దీంట్లో మనకు ఒక త్రీ ఫోర్ కలర్ ఆప్షన్ అయితే ఉంది. కాకపోతే కస్టమర్ సింగిల్ కలర్తో వేయమని చెప్పారు కాబట్టి నేను సింగిల్ కలర్ అనేది యూజ్ చేశాను. ఇది వచ్చేసి బ్యాక్ నెక్, చుట్టూ కూడా బుటీస్ అనేది వేసామండి.
ఆ తర్వాత ఫ్రంట్ వచ్చేసి ఇట్లా ఉంటుంది. మీరు ప్రిన్సెస్ కట్ వేయించుకోవాలి అంటే కనుక ఈ క్రాస్ని మనము స్ట్రైట్గా వేసుకుంటే కనుక ప్రిన్సెస్ కట్ లాగా కుట్టేసుకోవచ్చు. ఆ తర్వాత హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి ఎల్బో హ్యాండ్. షార్ట్ హ్యాండ్ కావాలనుకుంటే జస్ట్ ఇది ఒక బార్డర్ వేయించుకుంటే సరిపోతుంది. లేదు ఎల్బో కావాలి అనుకుంటే కనుక ఈ డిజైన్ అనేది ఇదంతా కూడా ఉంటుంది. చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ డిజైన్ ఇంకా కొత్తగా ఇంకా బ్రైడల్గా మీరు మార్చుకోవాలి అనుకుంటే కనుక ఈ బార్డర్ ఉంది కదా, ఈ బార్డర్ అనేది మనకు పట్టు శారీస్లో ఇప్పుడు బార్డర్ అనేది వస్తుంది. ఆ బార్డర్ని కట్ చేసుకొని ఆ కట్ చేసుకున్న క్లాత్ పైన ఈ బార్డర్ అనేది వేసుకొని వర్క్ అనేది చేయించుకోవచ్చు. అప్పుడు ఈ ప్లేస్లో బార్డర్ ఉంటుంది, లైన్స్ అనేది ఉంటుంది, కింద ఈ డిజైన్ అనేది కనిపిస్తుంది. అట్లా మీరు ఒకసారి వేపించుకోండి, బాగుంటుంది. సో ఇది వచ్చేసి హ్యాండ్, ఇవి వచ్చేసి హ్యాండ్స్ అనమాట. బాగుందండి డిజైన్, చాలా నీట్గా ఉంటుంది. కుట్టేటప్పుడు కూడా చాలా నీట్గా కుడుతుంది. అట్లాగే మన వర్క్ ఫినిషింగ్ ఏంటంటే థ్రెడ్స్ అనేది అన్నీ కూడా రిమూవ్ చేసేసి స్టోన్స్ అనేది ఎక్కువ హైలైట్ అనేది చేస్తామన్నమాట. స్టోన్స్ పెట్టడం వల్ల వర్క్ అనేది మంచి నీట్గా కనిపిస్తుంది. మీరు దీంట్లో రెండు మూడు కలర్స్ యాడ్ చేసుకోవాలి అనుకుంటే కనుక ఈ వర్క్ ఇంత ఇంకా హైలైట్గా కనిపిస్తుంది. ఇవి వచ్చేసి హ్యాండ్స్ అండి. ఈరోజు వేసిన వర్క్స్ అయితే ఇవి. రేపటి వీడియోలో నేను ఇంకొక మంచి వర్క్ అయితే మీకు చూపిస్తాను. సో ఇప్పుడు ఈ వర్క్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. నేను మీకు ఒక త్రీ ఫ్యాబ్రిక్స్ అయితే చూపిస్తాను. ఇది వచ్చేసి ఇప్పుడు insta లో చాలా ట్రెండింగ్లో ఉన్న ఫ్యాబ్రిక్ అండి, ప్యూర్ కాటన్ అనమాట. ఈ మధ్యలో insta లో కానీ లేకపోతే యూట్యూబ్లో కానీ చాలా ట్రెండింగ్ అయిపోయిన ఫ్రాక్ ఏంటిదంటే టూ త్రీ లేయర్స్ ఫ్రాక్ అనేది స్టిచ్ చేపిస్తున్నారు. చూసారా మీరు ఒకసారి చూడండి. నేను ఇప్పుడు పాపకి ఒక త్రీ ఫ్రాక్స్ అయితే తీసుకున్నాను అనమాట. కాటన్ క్లాత్లో ఈ టూ టూ మీటర్స్ తీసుకున్నాను. నాకు ఎట్లా కుదిరితే అట్లా ఒక్కొక్క దానికి ఒక్కొక్క మోడల్ అనేది పెడతాను. ఒక్కొక్క దానికి ఒక్కొక్క మోడల్ అనేది కుడతానండి. కుట్టేటప్పుడు నేను వీడియో తీసి మీకు షేర్ చేస్తాను. సో ఇవి వచ్చేసి రెండు అనమాట. ఇది వచ్చేసి మెరూన్, ఇది వచ్చేసి పర్పుల్, ఇంకొకటి వచ్చేసి బ్లూ అనమాట. మంచి కలర్స్ అయితే తీసుకున్నాను. ప్రతిదీ కూడా టూ టూ మీటర్స్ తీసుకున్నాను. ప్యూర్ కాటన్ అండి. పిల్లలకి మనం రెడీమేడ్గా తీసుకునే కంటే ఇట్లా క్లాత్ తీసుకొని మనకు నచ్చినట్టుగా డిఫరెంట్ వేలో స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు అనమాట. సో ఇవి వచ్చేసి త్రీ cloths అయితే తీసుకున్నానండి. ఈరోజు వీడియో అయితే ఇది. మరొక వీడియోతో మళ్ళీ మీ అందరి ముందుకు వచ్చేస్తాను ఒక కొత్త డిజైన్తో. చాలా అంటే చాలా బాగుంటుంది. ఆ వర్క్ నేను వేసుకున్నాను. మీకు రేపటి వీడియోలో వర్క్ చూపించి అది ఎట్లా స్టిచ్ చేయాలనేది కూడా మీకు వీడియోలో పెడతానండి. సో అప్పటి వరకు మన ఛానల్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. కింద మీకు రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అని రాసి పెట్టింది కదా, దాన్ని ఒకసారి క్లిక్ చేస్తే బెల్ వస్తుంది. ఆ బెల్ని కూడా మీరు ఒకసారి యాక్టివేట్ చేశారంటే నేను ఎప్పుడు ఎలాంటి వీడియో పెట్టినా కూడా ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది. అప్పుడు మీరు అందరికంటే ముందుగా నా వీడియోస్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా చూడొచ్చు. Okay friends, thank you for watching.